ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 22వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎటువంటి అంశాలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అనుకూల ప్రతికూల ఫలితాలు మీ యొక్క జీవితంలో ఏమున్నాయి, అలాగే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని పట్టుదల కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలు చూసినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదులుకోలేరు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మార్చి 22వ తేదీ శనివారం రోజు మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక పనిని మీరు కంప్లీట్ చేయగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఈ విధంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ముఖ్యంగా ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీ దగ్గరికి వచ్చి అతి చనువుగా మాట్లాడతారు. ఇది మీకు షాకింగ్ కి గురి చేసేటటువంటి సంఘటన అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చాలా రోజులుగా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నారు. ఎన్నిసార్లు వారితో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేసినా కానీ వారు సఖ్యతగా ఉండలేకపోయారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి చనువుగా మాట్లాడటం మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటటువంటి విషయం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే వృషభ రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక అవకాశం వారి ముందుకు వచ్చే సూచనైతే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉంది. అలాగే ముఖ్యంగా వృషభ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగంలో కొనసాగుతూ కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగం కంటే మంచి ఉద్యోగం మీకు దొరికే అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మాత్రం చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. దీనికి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడంలో కొన్ని అవాంతరాలు మీకు ఎదురవుతున్నాయి. అటువంటి పని మీరు మొదలు పెట్టే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఉన్నాయి. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించి ఆతిథ్యాన్ని, ఆహ్వాన పత్రికను ఈరోజు మీరు స్వీకరించబోతున్నారు. అలాగే మీ కుటుంబ సభ్యులకి సంబంధించి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చాలా రోజులుగా ఏదైనా ఒక సమస్యతో మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఊహించని సంఘటనలు జరుగుతాయి. అలాగే మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అద్భుతమైన అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.